ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యూన్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు నేడు టెట్ ఫలితాలు అంటూ లేటెస్ట్గా హెడ్లైన్ చూసుకోవచ్చు అనమాట. డిఎస్సి దరఖాస్తు గడువు ఈ నెల 20వ తేదీ వరకు పొడిగింపు అంటూ కూడా చూసుకోవచ్చు. సో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మనం వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ షేర్ చేయండి. అయితే మనకు ఈ రోజే టెట్ ఫలితాలు అయితే విడుదల చేయబోతున్నారనమాట. ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ ఫలితాలు బుధవారం విడుదల కానున్నాయి. తొలిసారి ఆన్లైన్ విధానంలో మనకైతే జరిగినటువంటి ఈ పరీక్షలకు సంబంధించి ఈ నెల 2వ తేదీతో ముగియడం జరిగిందనమాట. పేపర్ 1కు 85,996 మంది, పేపర్ 2కు 1,50,491 మంది హాజరైతే అయ్యారు. ఎగ్జామ్స్ అయితే అటెండ్ కావడం జరిగింది. అయితే మార్కుల కేటాయింపును సాధారణ పద్ధతిలో చేశారా, నార్మలైజేషన్ విధానంలోనే అనేది అధికారులు వెల్లడించలేదంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. అయితే ఫలితాలు విడుదల సమయాన్ని కూడా వెల్లడించలేదు. డిఎస్సి ద్వారా మనకు 11,062 ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి ప్రభుత్వం అయితే నోటిఫికేషన్ విడుదల చేసిన విషయం తెలిసిందే. అయితే మనకి ఇక్కడ చూసుకోవచ్చు, ఫలితాల విడుదల సమయాన్ని కూడా వెల్లడించలేదు. అయితే మనకు సో ఇంతకుముందు మనకు ఎప్పుడైనా ఏ రిజల్ట్ వచ్చినా ఫలానా టైంకి అయితే రిజల్ట్ విడుదల చేస్తామంటూ కూడా చెప్తారు. అయితే మనకు ఈ టెట్కి సంబంధించి సో ఫలితాల సమయాన్ని కూడా మనకి ఇంకా క్లారిటీగా అయితే చెప్పడం లేదంటూ కూడా చూసుకోవచ్చు. అయితే మనకు కంప్లీట్గా సో విడుదలయ్యేటటువంటి టెట్ ఫలితాల్లో కొత్తగా పాస్ అయినటువంటి వారికి డిఎస్సి రాసే అవకాశం కల్పించాలని సర్కార్ అయితే నిర్ణయించింది. ఈ క్రమంలో డిఎస్సి దరఖాస్తు గడువును కూడా ఈ నెల 20వ తేదీ వరకు పొడిగించింది. డిఎస్సికి ఇప్పటి వరకు దాదాపు 2,35,000 మంది అయితే దరఖాస్తు చేసుకున్నారు. ఈ పరీక్షలు జూలై 17 నుంచి 31వ తేదీ వరకు జరగనున్నాయి. అయితే చాలామంది విద్యార్థులు అయితే ఇంకాస్త టైం ఇవ్వాలని అయితే కోరుతున్నారు. ఉపాధ్యాయ విద్యాశాఖ దేవసేన అయితే కంప్లీట్గా మనకైతే కోరుతున్నారన్నమాట. అయితే మాకు 2 మంత్స్ అనమాట, 2 నెలల టైం అయితే ఇవ్వాలంటూ కూడా కోరుతున్నారన్నమాట. 60 రోజుల కాల వ్యవధిలో కంప్లీట్గా ఆగస్టు నెలలో ఎగ్జామ్స్ కండక్ట్ చేయండి అంటూ కూడా లేఖ కూడా సో విద్యాశాఖ దేవసేన కూడా మనకైతే కంప్లీట్గా సో లేఖ కూడా రాయడం జరిగిందనమాట. అయితే మనకు జూలై 15 నుంచి ఎగ్జామ్ కండక్ట్ చేస్తామంటూ మనకైతే ఆల్రెడీ షెడ్యూల్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఆగస్ట్ లేదా సెప్టెంబర్ నెలలో ఎగ్జామ్స్ కండక్ట్ చేయండి అంటూ విద్యార్థులు డిమాండ్ చేస్తున్నారు. మరి చూడాలి ప్రభుత్వం ఏదైనా డేట్ పొడిగిస్తుందా లేదా అనే దాని గురించి. అలాగే ఈ రోజు అయితే మనకు టెట్కి సంబంధించి రిజల్ట్ అయితే రావడం జరుగుతుంది. అయితే మనకు సాయంత్రం వరకు రావచ్చు. మనకు టైం అయితే క్లారిటీగా చెప్పలేరు కాబట్టి మనకు ఆఫ్టర్ 5 PM తర్వాత లేక 5 PM లోపు లేదా మనకు ఆఫ్టర్నూన్ తర్వాత అయితే కంప్లీట్గా ఈ విడుదల అయితే రావచ్చు అనమాట కంప్లీట్గా ఫలితాలు. సో ఫలితాలు రిలీజ్ అయిన వెంటనే వీడియో అయితే పోస్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. దీని మీద మీ యొక్క అభిప్రాయం కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Okay friends, thanks for watching this video. జై హింద్.